ఒకసారి ఒక గాడిదకు అడవిలోకి వెళ్ళి అక్కడ తనకి రాజులా మారాలనే ఆశ పుట్టింది. నా గొంతు శబ్దం ఎంత పెద్దదో, నా శరీరం ఎంత బలంగా ఉందో, నేను ఈ అడవికి రాజుగా కావాలి అని అనుకుంది. అది అడవి జంతువుల దగ్గరకు వెళ్ళి గర్వంగా ఇలా చెప్పింది, నన్ను రాజుగా ఆమోదించండి, నేను సింహం కన్నా గొప్పవాడిని. అప్పుడు అన్ని జంతువులు నవ్వుతూ ఇలా చెప్పాయి, నీవు ధైర్యవంతుడివా, తెలివైన వాడివా
అని నవ్వుతూ చెప్పాయి.
గాడిదకు కోపం వచ్చి నేను ఎంత ధైర్యంగా ఉంటానో చూడండి అని అడవి లోతులోకి వెళ్ళి సింహాన్ని వెతకడం ప్రారంభించింది. అదే సమయంలో ఒక తేనెటీగల గుంపును అనుకోకుండా తాకింది. దానితో ఆ చెట్టుపైన ఉన్న అన్ని తేనెటీగలు గాడిదను కుట్టాయి. గాడిద అరుస్తూ పరుగులు తీసింది. నన్ను క్షమించండి, నేను రాజుగా ఉండలేను ఇక్కడ అని అంటూ అక్కడి నుంచి పారిపోయింది. అంతే, మూర్ఖపు గర్వం గాడిదను తేనెటీగల చేతిలో ఓడిపించేసింది. Moral of the story: గర్వం, మూర్ఖత్వం మన పతనానికి కారణమవుతాయి. తెలివిగా ఆలోచించాలి, లేకపోతే చిన్న వాళ్ళ చేతిలో కూడా ఓడిపోవచ్చు.